గజ్వేల్ పట్టణంలో వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయంలో కన్యకా పరమేశ్వరి ముప్పై ఏడవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా సుప్రభాత సేవ, అమ్మవారికి పంచామృత అభిషేకాలు, గోమాత గోపూజ, కన్యకా పరమేశ్వరి అమ్మవారికి యాభై నాలుగు లీటర్లతో పాలాభిషేకం, మహిళా మనులతో కుంకుమార్చన, పారాయణం, అన్నదాన కార్యక్రమం చేశారు. ఇట్టి గొప్ప కార్యక్రమం విజయవంతం చేసినందుకు మా ఆర్యవైశ్య సోదరులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్య గారి శేఖర్, సిద్ధి భిక్షపతి, ఉమేష్, భూమేష్, కైలాష్, ప్రశాంత్, నేతి చిన్న శ్రీనివాస్, భద్రయ్య, ఆర్య వైశ్య సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ముప్పై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం సుప్రభాత సేవ మరియు అమ్మవారికి పంచామృత అభిషేకాలు మరియు గోమాత గోపూజ కార్యక్రమం, తర్వాత ఇప్పుడు అభిషేకం నూట యాభై నాలుగు లీటర్లతోటి అభిషేకం, పాలాభిషేకంతో మరియు కుంకుమార్చన, మహిళలతో కుంకుమార్చన, పారాయణం, మళ్ళీ అన్నదానం సమర్పిస్తున్నారు. ఈ కార్యక్రమం కార్యక్రమం ఇంత విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ మరియు ఇటువంటి కార్యక్రమం ఎన్నో చేయాలని ఆ వాసవి మాత కరుణ కటాక్షాలు అందరికీ ఆయురాలు అష్టాలు అయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి, జై వాసవి.
ఈ కన్యకా పరమేశ్వరి వార్షికోత్సవం ముప్పై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ఆవు పాల గోపూజ కార్యక్రమము ప్రొద్దున ఆవు పాలతోటి యాభై నాలుగు లీటర్ల ఆవు పాలతోటి పంచామృత పాలతోటి అభిషేకము, పంచామృత అభిషేకాలు మరియు మహిళల చేతి మహిళల చేత కుంకుమార్చనలు మరియు ఆ తీర్థ ప్రస అన్నదాన ప్రసాదము, పారాయణము, అమ్మవారి పారాయణము జరుపుకు జరుపుకోవడం జరిగింది.
పారాయణం పారాయణం.
ప్రతి ఒక్కరు మహిళలు కానీ, ప్రతి ఒక్కరు దీనికి సహకరించిన వాళ్ళు కానీ, సేవ చేసిన వాళ్ళు కానీ అందరు చాలా పెద్ద మొత్తంలో రావడం జరిగింది. అందరూ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాం. జై వాసవి, జై వాసవి.
అమ్మవారి ఆలయం వార్షికోత్సవం ముప్పై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్య మహాసభ సంఘం వాళ్ళు ఇక్కడ అభిషేకము, గోపూజ, అభిషేకము, కుంకుమార్చనలు, అమ్మవారి పారాయణము, లలితా పారాయణము అందరం కలిసి చాలా బాగా ఆనందంగా చేసుకుంటున్నాము. ప్రతిసారి అందరూ ఇలాగే సహకరిస్తూ మాకు మా వెనక ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపిస్తున్నారు. జై వాసవి. జై వాసవి.